Jagtial జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజులుగా భారీ వర్షం కురుస్తుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం వల్ల గత రెండు మూడు రోజులుగా ఆకాశం మేఘావృతమై ఉంటుందని చల్లని గాలులు వీస్తుండటంతో జిల్లా వ్యాప్తంగా ఓ మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. దీంతో వాతావరణం అంతా ఒక్కసారిగా మారిపోయింది. ఇదిలా ఉంటే మరోవైపు రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. దీంతో రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. Jagityal జిల్లాలో సోమ, మంగళవారం రెండు రోజులు రాత్రి కురిసిన వర్షానికి జిల్లాలోని వందల ఎకరాల్లో పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఈదురుగాలులకు వరి పొలాలు నేలకొరిగాయి. పంట పొలాలను చూసి రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. అయితే ఈదురుగాలుల వల్ల పొలాలను చూసి రైతులు రాయికల్, సారంగాపూర్, Jagtial రూరల్, గొల్లపల్లి, మేడిపల్లి మండలాల్లో కొన్ని చోట్ల వరి పంట నేలవారిపోయింది. సారంగాపూర్లో చేతికొచ్చే దశలో పంట నేల కొరగడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. మేడిపల్లి మండలంలో భారీ వర్షానికి దెబ్బతిందని రైతులు కంటతడి పెట్టుకుంటున్నారు. ఇదిలా ఉంటే మరో ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని పొలాస పరిశోధనా క్షేత్రం ఏడీఆర్ డాక్టర్ ఉమారెడ్డి తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం వల్ల వర్షాలు కురుస్తున్నాయని రైతులు అప్రమత్తంగా ఉండాలని ఆయన తెలియజేశారు.
సారంగపూర్ విలేజ్ లక్ష్మీదేవిపల్లి. అకాల వర్షం పడబట్టి దాదాపు పదిహేను రోజులు అవుతుంది. పదిహేను రోజుల నుంచి పంట మొత్తం నాశనం అయిపోయింది, భూమి మట్టం అయిపోయింది.
గిట్నాకే.
దాదాపు నేను రైతు పేరు బుక్య శ్రీనివాస్. నాకు పది ఎకరాల పొలం ఉంది. మొత్తం పొలం మొత్తం వరి మొత్తం ఈ అకాల వర్షంతో నేలమట్టమై మొత్తం నాశనం అయిపోయింది. దీనికి ప్రభుత్వం ఏదన్నా కొంచెం సహకరించాలని ప్రతి ఒక్కరు దాదాపు దాదాపు ఏం లేకున్నా కానీ ఒక రెండు వేల నుంచి మూడు వేల వరకు ఎకరాల నుంచి పడిపోయింది అకాల వర్షంతో. దీనికి ప్రభు ప్రభుత్వం దీనికి అనుగుణం నుంచి దీనికి రైతులకు ఏదైనా సహ తనంత సహ సదుపాయం ఏమన్నా కల్పించాలని
నాలుగు ఐదు ఎకరాల దొడ్డట్లు పెట్టినాము, రెండు ఎకరాల సన్నపట్లు, ఏడు ఎకరాల పొలం చేసిన అన్న. మొత్తం ఆరి వర్షం కొట్టి మొత్తం అడ్డం పడిపోయింది. అడ్డం పడి మొత్తం మురిగిపోయింది. నీళ్లు చేయబట్టి నీళ్ళలో మొత్తం మురిగిపోయింది. వర్షాలు వారం పది రోజులు వస్తుంది కొట్టబట్టి. వరి లావట్టినా కానీ ఏం నష్టం, వారం రోజులు అయితే కోసే కోతకొచ్చిన పొలం గంగల పోయింది. కొయ్యొచ్చే పొలం వారం రోజులు అయితే కోసేది నష్టం అయిపోయినా బొత్తి బాగా నష్టం అయిపోయింది. అది నీళ్ళంతా మొత్తం మురిగిపోయింది. ఒక వారం రోజులు అయితే కోసేది, ఒక వారం రోజులు అయితే కోసేది.
ప్రభుత్వం.
ఏమైనా నష్టపరిహారం ఏమైనా చేస్తారో చేయాలి, కొద్దిగా చేయండి.